అమర్ బాగి పిల్లలతో సహా అందరూ కలిసి రణ్వీర్ ఇంటికి డిన్నర్కి వస్తారు. మనోహరి ఇంట్లోనే ఉంటుంది. ఇక హాల్లో అందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కట్ చేస్తే అదే సమయంలో ఖాళీ ముఖానికి మాస్క్ వేసుకొని చేతిలో కత్తి పట్టుకొని రణ్వీర్ ఇంటి గోడ లోపలికి దూకుతాడు. ఆ టైంలో ఖాళీ మొబైల్ జేబులో నుంచి కింద పడిపోతుంది. ఖాళీ చూసుకోకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మనోహరి ఖాళీకి ఫోన్ చేస్తుంది. ఖాళీ ఫోన్ ఎంత రింగ్ అవుతుందో ఎవరు లిఫ్ట్ చేయకపోవడంతో మనోహరి కూడా రణ్వీర్ ఇంటికి వస్తుంది. ఇక రణ్వీర్ పక్కనే ఉన్న డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్ళి వాటర్ తాగుతూ ఉంటాడు. రణ్వీర్ వెనకాల నుంచి ఖాళీ కత్తితో దాడి చేయబోతాడు. అంతలో రణ్వీర్ ఖాళీ చేయి పట్టుకొని గట్టిగా కొడుతూ ఉంటాడు. కత్తి కింద పడిపోతుంది. అదే టైంలో మనోహరి అక్కడికి వస్తుంది. ఇక వెంటనే మనోహరి ఇదే మంచి సమయం అని కింద ఉన్న కత్తిని తీసి రణ్వీర్ వైపు నడుచుకుంటూ వెళ్తుంది. మనోహరి రణ్వీర్ని చంపడానికి వెళ్తున్న తన నీడ హాల్లో కూర్చున్న అమర్ బాగి వాళ్ళకి కనిపిస్తుంది. ఇక వెంటనే మనోహరి కత్తితో రణ్వీర్ని పొడుస్తుంది. హాల్లో కూర్చున్న బాగి అమర్ వాళ్లకు నీడ రూపంలో అంతా కనిపిస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.